ఇప్పుడు కూడా.
కర్నూలు జిల్లాలో సాధన జేఏసీ భవిష్య కార్యాచరణ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ సలహాదారు దస్తగిరి నాయుడు అధ్యక్షతన వహించారు. కన్వీనర్లు నూర్ అహ్మద్, కోదండ మరియు సలహాదారులు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్, సీనియర్ నాయకులు నీలకంఠప్ప, ఆదినారాయణ రెడ్డి గారు, వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో తీర్మానాలు స్థానిక సంస్థలు అనగా మున్సిపాలిటీ, మండల పరిషత్ కార్యాలయాలు, సర్పంచులు తమ తమ పరిధిలో ఆదోని జిల్లా కోసం తీర్మానాలు చేసి ప్రభుత్వానికి పంపాలని విజ్ఞప్తి చేయాలన్నారు. జెండాలు, స్టిక్కర్లు, కరపత్రాలు వివిధ మార్గాల ద్వారా ప్రజలకు ఆదోని జిల్లా ఆవశ్యకత, లాభాల గురించి ప్రచారం చేసి అవగాహన కల్పించాలని తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు వీరేష్, బీసీ నాయకులు సాయిబాబా, రాజేశ్వరరావు, గంగపుత్ర సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాధించుకుందాం. ఎవరిదో కాదు కదా ఆదోని జిల్లా, మన అందరిది కాబట్టి ఆదోని జిల్లా అయితే మనకే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఆదోని జిల్లా కోసం పోరాటం చేస్తే ఆదోని జిల్లా వస్తుంది. కాబట్టి మనం ఏదైతే అనుకున్నామో, జేఏసీ తరఫున ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఏవైతే నిర్ణయించుకున్నారో వాటి.
టైం ఉంది. ఒకటే ఒక చిన్న పిల్లాడు చాక్లెట్ కోసం ఎలా ఏడుస్తాడో అలా చేయాలి మనం. ఇప్పుడు చాలామంది చెప్తుంటారు జిల్లా వస్తుందా, జిల్లా వస్తుంది కాదు, జిల్లా రావాలని ఫైట్ చేయాలి మనం. జిల్లా వస్తుంది అంటే నీకు కావాలంటే వస్తుంది, లేకుంటే రాదు. అంతమే తెలంగాణ వచ్చినప్పుడు ఇంత చిన్న జిల్లా సాధించలేము మనము. తెలంగాణ కంటే ఏం తక్కువ చెప్పండి మనం ఆదోనిలో. కాబట్టి పంతంతో పోవాలి మనము. క్లుప్తంగా చెప్తున్నాను, మనకు మన సంఘాలు, మన పరిచయాలు, మన గ్రామాల్లో కావచ్చు, మన విద్యా సంస్థల్లో కావచ్చు, మన వీధిలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, మన శక్తి కొలది మనమే చేద్దాం. ఇప్పుడు రామలింగం ఉన్నాడు, ఆయన ఆలూరు సైడ్ చూసుకుంటాడు, ఆయన చెప్పాల్సిన అవసరం లేదు.
స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. దాన్ని మీరు గ్రహించాలా? దయచేసి విద్యార్థి సంఘాలు ఇంతకుముందు చేసినటువంటి ఉద్యమంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఆదోని టౌన్లో రాయలసీమ కోసం కానీ, ఆదోని జిల్లా కోసం కానీ, దీక్షల్లో కానీ, పోరాటంలో కానీ, ఉద్యమాల్లో కానీ విద్యార్థి సంఘాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి, వాళ్ళు పాల్గొంటున్నారు. సో మాట్లాడతారు, మీరు భాగస్వామి అవుతున్నారు.
జిల్లా కోసం. జిల్లా అయిన తర్వాత చాలా వెనకబడింది మన జిల్లా. మన పార్లమెంట్ అయితేనేమి, నియోజకవర్గాలు అయితేనేమి, ఫస్ట్ జిల్లా సాధన కోసమనే ప్రతి ఒక్కరు కూడా.